దుబ్బాక మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా నేను వారితో పాటు మల్లన్నగుట్టల మాజీ చైర్మన్ గజబింకర్ బాలరాజు గారు,
హలో, హలో, బస్ స్టాండ్ ఉన్నా, బస్ స్టాండ్ ప్రెస్ మీట్ అవుతుంది, ప్రెస్ మీట్ కాదు.
ముత్యం రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. జై కాంగ్రెస్. మన ఓటు. చేతి గుర్తుకే. మన ఓటు. చేతి గుర్తుకే. మన ఓటు. చేతి గుర్తుకే. మన ఓటు.
ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలో ప్రధానంగా గతంలో ఉన్నటువంటి BRS party, BRS council, BRS చైర్మన్లు కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థానికి, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనానికి, వాళ్ళ వ్యక్తిగత అవసరాలకే రాజకీయాన్ని, పార్టీని వాడుకున్నారు తప్ప ఓటేసినటువంటి ప్రజలను నట్టేట ముంచి వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వ్యక్తిగత లాభం కోసం 5 సంవత్సరాలు పదవులు అనుభవించి ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిపించాలని చెప్పి ఓటర్ల దగ్గరికి వస్తూ ఉన్నారు. కాబట్టి దుబ్బాక మున్సిపాలిటీ 16వ వార్డు ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మన ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నారు, మన మంత్రి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు, అట్లాగే స్వర్గీయ చెరుకు ముత్యం రెడ్డి గారి తనుడైనటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉన్నారు. ఈరోజు ఆయనే వారి నాన్నగారి అడుగుజాడలో నడుస్తూ 2 సార్లు ఓడిపోయినా, ప్రజలు ఓడగొట్టినా ఒక్కసారి నన్ను గెలిపిస్తారనే ధీమాతోటి ఈరోజు దుబ్బాక నియోజకవర్గాన్ని పట్టుకొని ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలో 16వ వార్డులో ఎక్కడ చూసినా గుంతలు. 2014 కంటే 2014 తర్వాత ఏదైతే మిషన్ కాకతీయ ద్వారా మిషన్ భగీరథ ద్వారా తీసినటువంటి గుంటలు కూడా ఇప్పటికి పూడ్చనటువంటి పరిస్థితి దుబ్బాక 16వ వార్డులో. అట్లాగే సీసీ రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, మురికి కాలువల సమస్య, నల్లాల సమస్య, ఇట్లా చెప్పుకుంటా పోతే నిత్యం 16వ వార్డులో నిత్యం ప్రజలు వారి సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాబట్టి ఒక్కసారి 16వ వార్డు ప్రజలు దయించి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఒక్కసారి ఆలోచించి చేతి గుర్తుపైన ఓటేసి నన్ను మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా గెలిపిస్తే ఈరోజు నేను ఏదైతే హామీ ఇస్తున్నానో 20 సూత్రాల ప్రణాళిక, నేను గెలిస్తే 5 సంవత్సరాల్లో 20 సూత్రాలు అమలు చేసి దుబ్బాక మున్సిపాలిటీలో 20 వార్డులలో ఈ వార్డును ఆదర్శంగా నిలుస్తానని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ ప్రజల 16వ వార్డు ప్రజలకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈరోజు 20 హామీలలో మొదటి హామీ, ఎవరైనా పేదవాళ్ళు నిరుపేదలు చనిపోతే వారి కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సాయం, ఎవరైనా ఆడపడుచులు వాళ్ళ ఇంట్లో పెళ్లి కార్యక్రమం ఉంటే మా ఆడబిడ్డ కట్నంగా 2,000 రూపాయలు, అట్లాగే దుబ్బాక 16వ వార్డులో ఒక మినీ ఫంక్షన్ హాల్ ప్రతి 3 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు ఒకసారి, 6 మాసాలకు ఒకసారి వార్డులో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం, పారిశుద్ధ్యం పరిష్కారం, ఇంకా చెప్పుకుంటా పోతే దాదాపు ఈ 20 సూత్రాల ప్రణాళికతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. అట్లాగే దుబ్బాకకు ఒక ఇబ్బందికరంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్, ఈరోజు దుబ్బాక పట్టణంలో నడి ఊర్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ తోటి దుబ్బాక మున్సిపాలిటీ డెవలప్ కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము గెలిస్తే ఖచ్చితంగా దుబ్బాక నడి ఊర్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ తీసి కూడా ఊరవతల ఎక్కడన్నా ఒక దగ్గర మా ప్రభుత్వం ఆధ్వర్యంలో జాగా చూసి అక్కడ ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఊరవతల ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ను కూడా ఊర్లోకి తీసుకొస్తాం. ఇంకా 20 సూత్రాలు ఉన్నాయి. ఈ 20 సూత్రాల ప్రణాళిక ద్వారా దుబ్బాక 16వ వార్డును సస్యశ్యామలం చేస్తామని ఈ సందర్భంగా దుబ్బాక 16వ ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. కాబట్టి ఒక్కసారి దయించండి, ఒక్కసారి దయించండి. ఈరోజు కారుకేసినా ఇంకో దానికి వేసినా జరిగే అభివృద్ధి ఏం లేదు. ఎవరికి వేసినా కానీ కాంగ్రెస్ పార్టీ, మా శ్రీనివాస్ రెడ్డి, మన ముఖ్యమంత్రి, మన ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు కాబట్టి చేతి గుర్తుపైన ఓటేసి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తే 16వ వార్డుతో పాటు దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం మా చైర్మన్, మా సర్పంచులు, మా కాంగ్రెస్ పార్టీ కృషి చేసి దుబ్బాక మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా ప్రజలకందరికీ కూడా హామీనిస్తూ.
తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు
ఈనాటి ఈ కరపత్రం హామీలు, మేనిఫెస్టో, నేను గెలిస్తే నేను ఈ పనులు చేస్తానని చెప్పేసి ముంగడికి వచ్చినటువంటి అభ్యర్థి మచ్చ శ్రీనివాస్ గారి ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి పొంగరి రవి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తలందరికీ, అట్లాగే 16వ వార్డు ప్రజలందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజుల నుండి ఏం పని చేసింది అనేది ప్రజలందరికీ తెలుసు. ఉచిత బస్సు కావచ్చు, అట్లనే కరెంటు, ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇండ్లు, ప్రతిదానికి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసమే ఆలోచన చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు మన మచ్చ శ్రీనివాస్ గారిని గెలిపించుకుంటే ఈ 20 పనులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ చేస్తాడు. మీకు నాయక ఆయనకు పోరాటము గతంలో కమ్యూనిస్టు పార్టీలో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ప్రజల కోసం ఎట్లా పనిచేయాలనేటువంటి సిస్టమ్ ఆయనకు తెలుసు. దయ ఉంచి మీరందరూ మచ్చ శ్రీనివాస్ గారిని గెలిపించాల్సిందిగా 16వ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేతి గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి ప్రత్యేకంగా మీకు తెలియజేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలలో భాగంగా 16వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మచ్చ శ్రీను గారికి మద్దతుగా రాబో రోజుల్లో పార్టీ గెలిస్తే ఈ వార్డు అభివృద్ధికి ఏమేం చేయాలో ఒక మేనిఫెస్టో విడుదల చేయడం చాలా సంతోషకరం. ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రతి ఇంటికి 200 యూనిట్ల కరెంటు కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రతి కుటుంబంలో రేషన్ కార్డులు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా నిరుపేదలకు ఏవైతే ఇండ్లు లేవో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. మొన్ననే మీ 16వ వార్డుకు అభివృద్ధి నిధుల కింద కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి చొరవతో 50 లక్షల రూపాయల నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. గమనించాలి, ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అనుకుంటే మీ 16వ వార్డును ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మా మీద తప్పకుండా ఉంటుంది. కాబట్టి మహిళా సోదరిమణులు కావచ్చు, 16వ వార్డు ప్రజలు ఒకసారి ఆలోచన చేసి చేతి గుర్తుకు ఓటేసి మచ్చ శ్రీను గారిని అధిక మెజారిటీతో గెలిపించినట్లయితే తప్పకుండా ఆయన ఏవైతే చెప్పిండో ప్రభుత్వం పక్షాన ఆయనకు వెన్నుదన్నుగా ఉండి 16వ వార్డును ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడం మా ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి దయచేసి చేతులెత్తి నమస్కరిస్తూ చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.